నమస్తే అండి, నేను రజా. bolisetti srinivas గారు ఆయన నిన్న మాట్లాడిన మాటలు విన్న తర్వాత నాకు చాలా బాధేసింది. ఆయన్ని చంపేద్దామనో, ఆయన చచ్చిపోతే బై ఎలక్షన్స్ వస్తే పోటీ చేద్దామనో కొంతమంది కాచుకుని కూర్చున్నారని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు వింటే నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకు ఇలాగా? ఆయన ఆయన ఫస్ట్ ఆయన మాట్లాడిన మాటలు విందాం, తర్వాత దానికి సంబంధించి రియాక్ట్ అవుదాం.
నేను ఒక మా నాన్నగారు ఒక ఆర్టీసీ డ్రైవర్. ఆ స్టేజ్ నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయి ఎదగడానికి నా జీవితం అంతా కష్టపడ్డాను. ఇవాళ
సరిగ్గా వినపడకపోవచ్చు, నేను చెప్తాను. ఆయన ఒక సామాన్యుడు, వాళ్ళ నాన్న వచ్చేసి ఆయన వచ్చేసి ఎమ్మెల్యే అవడానికి పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదని చెప్తాడని జరుగుతుంది.
చాలా మంది మాట్లాడుతుంటే చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఎలా ఉందంటే నాతో ఉన్న కొంతమంది వ్యక్తులు నేను చనిపోతే బాగుండు,
ఆయనతో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులంట bolisetti srinivas గారు చచ్చిపోతే బాగుండు,
వెంటనే నాకు బై ఎలక్షన్ వస్తే నెగ్గితే ఎమ్మెల్యేని అయిపోతారన్న విధంగా
వెంటనే ఆ ప్లేస్లో బై ఎలక్షన్ వస్తుంది కదా, ఆ బై ఎలక్షన్స్ వస్తే నెగ్గిపోతాననే
ఆలోచన చేయడానికి నేను భరించలేకపోతున్నాను సార్.
ఆలోచన చేస్తున్నారంట.
నేను గెలిచిన తర్వాత నిరంతరం ప్రజల కోసం పనిచేస్తా ఉన్నా. నా సొంత వ్యాపారం మానేశాను. నేను ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఇటు తెలుగుదేశం మిత్రులు కానీ, అటు janasena కానీ, అటు బీజేపీ కానీ, నేను ఎన్డీఏ ఎమ్మెల్యే, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. ఇన్ని జరుగుతూ ఉంటాయి. ఓ పక్కన అధికారుల్ని సమన్వయంతో పనిచేయించాలి అంటే ఓ పక్కన అధికారులు బెదిరిస్తారు, నువ్వు ఉండాలని లేదా, పైన మా పార్టీ ఉంది, నేను పంపేస్తాం. ఏం పంపేస్తారు మీరు? నేను ఎన్డీ
ఇప్పుడు ఆ పై పార్టీ ఏంటి? ఎవరు ఆ పై పార్టీకి సంబంధించిన వాళ్ళు?
ఎమ్మెల్యే, నేనేమి వైఎస్ఆర్సీపీ ఎంపీని ఎమ్మెల్యేని కాదు. ఇక్కడ అధికారులు కూడా పరిరక్షణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులకు అవసరం నాకు పూర్తిగా ఉంది. అధికారులు చేయకపోతే నేను చేయలేను. ఇక్కడ చేయమని కమిషనర్ ఆదేశిస్తే కమిషనర్ అని ఇవన్నీ చేయించాడు. ఇది చేయమని అనిల్ వీళ్ళంతా ఉండి రాత్రానికి పాలు ఇక్కడ కొంతమంది కూర్చొని టీలు ఒకటి పెట్టి కాఫీలు ఒకటి పెట్టి గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకుండా ఇది అభివృద్ధి చేస్తూ ఉంటే విమర్శలు చేసేవాళ్ళు చెప్తున్నాను. నేను నేను ఎప్పుడు చనిపోతానో నాకు తెలియదు, కానీ చనిపోయినప్పుడు మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవ్వాలని నేను కోరుకుంటున్నాను. నేను ఉండగానే చనిపోవాలని కోరుకోవద్దని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే అది అన్యాయం. ఇది నా సర్వస్వం. నేను ఒక సామాన్యుడిని మీ ముందు నిలబడి స్థాయికి ఎదగడానికి భగవంతుడు నేను చేసిన వ్యాపారాలు కలిసి ఎమ్మెల్యేగా.
ఇదండి పరిస్థితి. ఇప్పుడు పై స్థాయి వ్యక్తులు అధికారంలో మా పార్టీలు ఉన్నాయి పైన ఎవరు అంటున్నారు ఆ పని? ఆయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే పని చేస్తున్నారు, అధికారులను ఇబ్బంది పెడుతున్నారు. నా సొంత నిధులే ఖర్చు పెట్టేసి నేను ఇక్కడ పనులు చేయించుకుంటున్నాను, అయినా కానీ నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేను ఎవరి మీద ఒత్తిడి తీసుకురావట్లేదు.
ఎమ్మెల్యేనే ఈ స్థాయిలో బెదిరింపులకు గురి చేస్తున్నారంటే అసలు ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో? ఇది చాలా రాంగ్ వేలో ప్రొజెక్ట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఈయన janasena party యొక్క బాహుబలి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేటటువంటి వ్యక్తి. నేను చెప్తున్నా ఆయన వైపు నుంచి తప్పు ఉందా లేదంటే వాళ్ళ వేరే వ్యక్తుల నుంచి తప్పు ఉందా నాకు తెలియదు. బట్ ఒక వర్షన్ అయితే బయటకు వచ్చింది. ఈయన janasena party కి సంబంధించిన ఎమ్మెల్యే గారు కావచ్చు, కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే ఈయన్ని తప్పనిసరిగా మన జన janasena party కి సంబంధించినటువంటి అధినాయకత్వం పిలిపించుకొని అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది, దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి, ఎవరెవరు ఉన్నారు, ఏమి ఇబ్బందులు గురవుతుంది అనే దాని మీద తక్షణమే ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేయకపోతే, ఇదే తంతు కొనసాగితే janasena party తరఫున పోటీ చేసినటువంటి ప్రతి నియోజకవర్గం కూడా ఇబ్బంది పాలవుతుంది. రాబోయే రోజుల్లో janasena party తరఫున పోటీ చేసేటటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇబ్బందులు పాలవక తప్పదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్న వ్యక్తి నన్ను చచ్చిపోవాలని కోరుకుంటున్నారు, నా చావు కోసం ఎదురు చూస్తున్నారు, వచ్చే బై ఎలక్షన్స్లో పోటీ చేసి గెలవాలని చెప్పేసి తహతహలాడుతున్నారు అని చెప్పేసి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారే మాట్లాడుతున్నారంటే ఇది చాలా సీరియస్ మ్యాటర్, చాలా తేలిగ్గా తీసుకునేదైతే కాదు. నాకు తెలిసినంత వరకు bolisetti srinivas గారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, చాలా నిజాయితీగా ఉంటారు. ఆయన వ్యక్తిగతంగా విషయాలు పక్కన పెట్టుకోండి. ఆయన వ్యక్తిగతంగా ఆయన చికెన్ తింటాడా, మటన్ తింటాడా, ఆయన ఇంట్లో కింద నేల మీద పడుకుంటాడా, మంచం మీద పడుకుంటాడా, లేదంటే ఆయన స్కూటర్ మీద వెళ్తాడా, బైక్ మీద వెళ్తాడా, కార్ మీద వెళ్తాడా, అవి మనకు అనవసరం. ఆయన ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకుంటున్నటువంటి రాజకీయ వ్యవహారాలు ఏంటనే దానికి సంబంధించి కావాలి. సో అందులో భాగంగానే నేను ఈ వీడియో చేసినాను. సో చాలా మంచి మనిషి అని నేను విన్నాను. ఈయనకి సంబంధించి నేను డైరెక్ట్ ఎప్పుడు మాట్లాడకపోయినప్పటికీ కూడా, అదేవిధంగా ఆయన డిబేట్లో పార్టిసిపేట్ చేసినప్పుడు కావచ్చు, అదేవిధంగా janasena party కార్యకర్తలు లోలో ఉన్నప్పుడు చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి మద్దతుగా నిలబడేటటువంటి వ్యక్తి. నాకున్న సమాచారం ఏంటంటే చాలామంది కార్యకర్తలకు కూడా ఫైనాన్షియల్గా పర్సనల్లీ హెల్ప్ చేసినటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడం నిజంగా చాలా బాధ అనిపించింది. ఏదేమైనప్పటికీ కూడా పార్టీ వీళ్ళంత క్విక్గా రి రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి అసలు bolisetti srinivas గారు ఇలాంటి మాటలు మాట్లాడడానికి గల కారణాలు ఏంటనే దాని మీద వివరణ తీసుకోకపోతే మాత్రం పార్టీ నాయకులు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అలా మాట్లాడుతున్నారంటే ఇంకా కార్యకర్తల గురించి ఆలోచన చేసుకోండి, గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఎలా ఉంటుంది అనేది. ఇది మంచిది కాదు. రేపొద్దున ఎలక్షన్స్లో మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయేటటువంటి ఎలక్షన్స్కి చాలా పెద్ద దెబ్బలు పడతాయి. కార్యకర్తలని సమాయత్తం, నాయకత్వాన్ని సమాయత్తం చేసుకోకపోతే వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చి కూర్చుంటుంది, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు.